పరమేశ్వర కళ్యాణంలో భాగంగా కన్యాదాన మహోత్సవం జరుగుతోందండి. హర హర మహాదేవ.
కన్యాదానం తుభ్యమః సంప్రదదే.
నాతి చరామి.
పరమేశ్వర స్వామికి కాదో గ్రామ భక్తజనులందరూ కలిపి స్వామివారిని అమ్మవారిని నమస్కరిస్తూ చేన చేనాంబరముల సమర్పించరు. హర హర మహాదేవ హర.
అలా భక్తులకు కళ్యాణంలో భాగంగా నూతన వస్త్రములు సమర్పిస్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర. నూతన
సర్వశుభప్రదాయకస్య పుష్పదాయకస్య సత్యహంతస్య హరిశ్చంద్రస్య తేజస్సరస్వత నయనానందకరస్య శ్రీరామచంద్రస్య ప్రజ్ఞాగురు సురగురు మృగన్న ముననయన పుండరీక మార్కండేయస్య తపోనిష్ఠస్య దూర్వాసవీర్యస్య వరదవీర్యకులవీర్యస్య కార్తవీర్యస్య అంభోనజ కుంభనే విజృంభణ కుంభసంబరస్య పారావారస్య శ్రీశైల సువేర సురనివాస కైలాసాదీనాం శైలానామ మంద మకరంద బిందు సందోహ నిశ్చంద సుందర మందార హరిచందనాదీనాం చింతామణి తిరుమణి కౌస్తుభాదీనాం రమణిత రమణీయ మణికర్ణ ప్రభృతీనాం ధేనూనాం యమనీయమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధార యోగ నిష్టాంగ యోగ నిరదానాం మునిసేవిత దండక వింధ్యక జంపక బదరిక నహుష గుహ దేవదారు కారుణ్య కదలి కేదార్నవయుతే ఓం కుమారస్వామి షణ్ముఖానాం ఓం శ్రీశైలస్య వింధ్యాచల హేమకూటాది మహాపర్వతానాం ఓం అస్య కళ్యాణ ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్ర తారాబలం అస్య ముహూర్త శుభ ఏకాదశ స్థాన స్థితి ఫలద సుప్రీత సుప్రసన్న వరద
భవంతు.
సుముహూర్తే సావధాన
లగ్నే సావధాన
లక్ష్మీనారాయణ సావధాన.
విఘ్న విదూర కార్యే నిర్విఘ్న కార్యే చ ఫలం సుసిద్ధం.
విఘ్నేశ్వరో నామ సురేశమోఢ్యావదూవరాభ్యాం భవంతు.
యా కమలామలాంజలవడాయ పద్మరాగాయతా
న్యస్తారాఘవమస్తకే జగలశస్కుంద ప్రసూనాయత
శ్యామలకాయకాంతకలితాయాజంగనేలాజితా
ముక్తాస్తా సుమదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా.
సావధాన
సుమరగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శివస్య పత్ని గిరిరాజపుత్రి గౌర్యాంగనా సుందర కోమలాంగీ భువనైక మాతా
శివస్య పత్ని
వధూవరాభ్యాం వరదా భవంతు.
సుముహూర్తే సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
దేవే సహ భాధర్మ యచ్చతో
కళ్యాణం కమనీయ కోమల కరేరార్ద్రాక్షతారోపణం
కన్యాదాన పురస్సరం గురగురార్
విప్రాస సానుగ్రహణం బాహ్యోకంకణమండలం దశగుణ మాంగళ్య సూత్రాన్వితం శ్రీరాఘవయోర్వివాహ సమయే దేయాదిమంగళం సుముహూర్తే సావధాన.
శుభలగ్నే
సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
సుజనంద దేవతారాబలం చంద్ర బలం దేవ
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తేంగ్రహం స్మరామి.
ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
పాంచాలపుత్రే మణిరత్నధారి దివ్యాంగనా ద్రౌపది నామదేయి పుణ్యాసతే పాండవ ధర్మపత్ని
వధూవరాభ్యాం వరదా భవంతు.
సుముహూర్తే
సావధాన.
శుభలగ్నే సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
విభవ్య శిఖర ప్రోత్తుంగ
అంతరే
నిత్యశ్రీమతి సుందరే మణిమయే సింహాసనే భాసురే
మృదుతయా వామాంక విశ్రాంతయా
శ్రీరామ పరిపూర్ణ శాశ్వత సుఖ కుర్యాదిమౌ దంపతి.
సావధాన.
సావధాన.
లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
పదరే చ చందన మందార కల్పద్రుమో జగదంబచోత సరళ వృక్షాక్షణై క్షీరిణాః సర్వే దేవమిశ్రమం వనచయం వైతాచితం భ్రాచితో
జంబో రమ్యం చైత్ర రథం సునందన వనం
మంగళం.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మర్దల బిందు మానుకల శక్త కామహాకాహళ భూరిత్వాన్ విజృంభనే విచక్రహైద్వారాంగళై కుంజరైః వాచస్సందన సత్ఫలైశ్చనితరా సంసాయత సర్వదా శ్రీరామ పరిపూర్ణ శాశ్వత సుఖో
పుణ్యాధిమౌ దంపతి.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వందే శంభూమాపదం సురవరం వందే జగత్కారణం.
భూషణం మృగధరం
వందే పశూనాం పదం.
వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం.
వందే భక్తజనాసంతరదం వందే
శివం శంకరం.
సుముహూర్తే సావధాన
సావధాన
శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. శాంతాకారం భుజగశైలం పద్మనాభం సురేశం
విద్యాధారం గగనసదృశం మేఘవర్ణం
శ్రీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం.
విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
సుముహూర్తే సావధాన
సావధాన
శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
దేవీ
సర్వరక్షదో
భజంత్రులు గోవిందా!
పర్వతాయ
అమ్మా స్వామి వారికి పార్వతీ పరమేశ్వరులు జీలకర్ర బెల్లం హర హర మహాదేవ
అయం చ బ్రహ్మణస్పతి
దైవదుఃఖదేశ ఉపదమో హర్షే చతుర్థారమేత్యేకాభారతకరవదధ్యేతమావదధ్యేతమనా దేవసోర్దేవకామాత్మానాసన్నా భవద్యతతే సంచతుష్పదే ఆవాభ్య కర్మాణి
పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాంగత్వేన సుముహూర్తం. బాబు భజంత్రీలు ఆఫ్ చేయండి. సర్వజనేశ్వర స్వామికి కూడా కళ్యాణ మహోత్సవం చేసుకున్నామండి. ఇప్పుడు సుముహూర్తం అయింది. ఇప్పుడు మాంగళ్య ధారణ మంగళసూత్రాన్ని ఆ పరమేశ్వరుడు పార్వతీ సుభగే త్వం జీవ శరదాం శతం, నీకు నేను మంగళసూత్రాన్ని కడుతున్నాను. మనం జీవించి ఉన్నంతసేపు కూడా మనం దంపతుల కింద ఎప్పుడూ అన్యోన్యంగా ఉండాలి. నేను జీవించినంతసేపు నిన్ను నేను చూసుకుంటాను అని చెప్పి ప్రమాణం చేసి కడతాడు. కానీ పరమేశ్వరుడు అలా చెప్పట్లేదు. ఇక్కడ మాంగళ్య తంతునానేనా లోకరక్షణ హేతున కంటే బద్నామ సుభగే సాజీవ శరదశతం. నేను కట్టేటటువంటిది ఏమిటంటే మనం ఆదర్శంగా మన పార్వతీ పరమేశ్వరుని ఆదర్శంగా కూడా సుఖ సౌఖ్యాలతో అందరూ కూడా ఉండాలి. అందుచేత అందరూ.